Why didn't we start?
ఎలా ఉందిరా పర్ఫార్మెన్స్?
సూపర్ అన్న.
మరేమనుకున్నావు?
హే, ఇండియాలో బెస్ట్ కెమిస్ట్రీ ప్రొఫెసర్ ఎవరు పట్నాయక్?
నాకు తెలీదు.
నాకు తెలుసు సార్.
రచన, ఇవాళ సీన్ ఏంట్రా?
Scene number forty two, first time hero వెళ్ళి నీరోని పరిచయం చేసుకోవడం.
కూల్ సీన్ చేసేసుకుందాం.
అదేంటన్నా, నిన్ను వెళ్ళి వార్నింగ్ ఇచ్చినోడిని ఈరోజు వెళ్ళి పరిచయం చేసుకుంటావా?
సినిమా అంటే అంతే కదరా, ముందు సీన్ వెనక తీసి, వెనక సీన్ ఇంకెప్పుడో తీసి, ఫైనల్ గా మొత్తం వరుసలో పెట్టి కుట్టేస్తారు.
అంటే నీకు ఇప్పుడు నీరో ఎవరో తెలీదా?
తెలీదు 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 తెలీదు.
This is meth sir. దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. And this is the drug formula sir.
Sir, ఆడు మళ్ళీ వచ్చాడు సార్. నీరో గారిని పరిచయం చేసుకోవాలి సార్.
వావ్, ఏముంది ఇల్లు. Nero,
Nero.
my mistake. Hello sir, నా పేరు సాయినాథ్, కొత్తగా వచ్చిన ఎస్ఏని. మీ గురించి చాలా విన్నాను సార్, మిమ్మల్ని పరిచయం చేసుకుందామని వచ్చాను. Any problem single phone call away, I'll be there sir. Okay, thank you sir, glad to meet you sir, bye sir. ఏంటి సార్ ఇది? విభూదా? జై సాయినాథ్, బాయ్ సార్. నమస్తే మేడం. నీ మొగుడికి చెప్పు.
రమేషా, ఏంట్రా ఈ కన్ఫ్యూజను?
వాడంత క్లియర్గా చెప్తుంటే కన్ఫ్యూషన్ ఏంటి పట్నాయక్? నిన్నొచ్చాడు, ఐడియా ఇచ్చాడు. ఈరోజు వచ్చి ప్రాబ్లం వస్తే నేనున్నాను అంటున్నాడు. వాడు మనతో బిజినెస్ చేస్తున్నాడు రా. ఐక్యూ వాడు పట్నాయక్, ఐక్యూ.
నేను ఎప్పటికీ ఇలా ఆలోచించలేను నీరో.
పోరా, రే పార్టీ అరేంజ్మెంట్స్ చూడు.
గ్రేట్.
చిన్నా, ఆజ్ కా సీన్ క్యా హై?
Charge scene.
షుగర్ సరిపోయింది, తాగాయి.
మన ఊరికి మంచి రోజులు వచ్చేటట్టున్నాయి. ఎంపీ గారు పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. రే ఇట్రా. ఏంట్రా మీ వాడు సరాసరి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోతున్నాడు?
కొత్తగా వచ్చిన S I police station కాకపోతే ఇంకేడికి వెళ్తాడు సార్?
కొత్త ఎస్ఐ అంట.
కొత్త ఎస్ఐయా?
ఎవరు బాబు నువ్వు?
బయట పోలీస్ స్టేషన్ అని బోర్డు ఉంది.
స్టేషనే.
మరి లోపల పోలీసులు ఉండాలి కదా.
డిపార్ట్మెంట్ మొత్తం మీ వెనకాలే ఉంది బాబు.
పరిగెత్తండి రోయ్. ఓడి అమ్మ, పోలీస్ సెలక్షన్ అప్పుడు కూడా ఇంత పరిగెత్తలేదు కదరా.
త్వరగా రా. సార్, అసలు మిమ్మల్ని ఎస్ఐ అనుకోలేదు సార్.
మీరు పోలీస్తే నేను అనుకోలేదు సార్.
ఊర్లో కూడా ఎవరు అనుకోరు సార్. అందుకే హెడ్ గారు రెండు కూడా నింటే మీకు రెంట్కి ఇచ్చాడు సార్. ఇప్పుడు మీరు ఎస్ఐ కదా సార్, ఆ రెంట్ కూడా రాదు సార్.
దీని అమ్మ ఏదో గోలా. ఏం మెయింటెనెన్స్ అయ్యా, మీద నుంచి బల్లులు పడుతున్నాయి.
రేయ్, నువ్వు ఇచ్చే ఐదు వందలకు బల్లి పడక బంగారం వచ్చి పడిద్దంట్రా. ముస్కా.
ఏంటయ్యా ఖైదీలు కూడా డిమాండ్సా?
వాడు కిరాయి రౌడీ కాదు సార్, కిరాయి కొంటున్నాడు. అంతా పాత్రో గారు ప్రోత్సాహం.
ఏయ్, అందులో కమిషన్ తప్పట్లేదా నువ్వు?
బ్రతకాలి కదా పాత్రో గారు.
అబ్బాబ్బాబ్బా, ఏం యాక్టింగ్ రా. ఈడు బతుకు జూనియర్ ఆర్టిస్ట్ గా బతకాల్సినాడు, నా పక్కన కానిస్టేబుల్ గా నుంచున్నాడు.
జూనియర్ ఆర్టిస్ట్ తక్కువ చేసి మాట్లాడకూడదు.
సార్, మీరు నాకు కనెక్ట్ అయ్యారా, జూనియర్ ఆర్టిస్ట్ కనెక్ట్ అయ్యారా సార్?
ఇప్పుడు ఇంపార్టెంటా? అసలు సెల్ రెంట్కి ఇవ్వడం ఏంటయ్యా?
సారీ సార్, అసలు ఏ స్టేట్ ఓన్ చేసుకుంటుందో తెలియని స్టేట్లో ఉన్నాం, బార్డర్లో బతుకులు.
బాధపడకండి పాత్రో గారు.
వచ్చిందండి వయ్యారి.
పాత్రో
పెద్ద ఇంపార్టెంట్ పర్సన్ కాదు సార్. డ్యూటీలో బాబు పోతే చేతికిచ్చారు లాటి. పేరు వల్లి. తన పేరు రాయాలంటే అందులో రెండు ఎల్ల ఉంటాయని కూడా తెలియదు. ఏయ్ వెనక్కిలు, గో బ్యాక్.
వెనుకుండే వాళ్ళు ఎంకరేజ్ చేయాలయ్యా, వెనుకబడేలా చేయకూడదు. Valli, don't go back, please come back. నా జాయినింగ్ ఆర్డర్ స్పెల్లింగ్ మిస్టేక్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోమ్మా.
Okay sir.
పాత్రో, ముందు నువ్వు ఫీల్ అవ్వడం మానేసి ఈ ఊరు గురించి నేనేం ఫీల్ అవ్వాలో చెప్పు.
చెప్పడానికి ఏముంటాయి సార్?
అంటే జీరో క్రైమా?
నీరో క్రైమ్ సార్. వాడు ఎలాంటి వాడంటే,
ఈ పాత్ర గురించి పాత్రోనే చెప్పాలి. All the best. ఆ పాత్ర గారు రండి, కమాన్.
మా పది గ్రామాలకున్న ఏకైక షాపింగ్ సెంటర్ ఈ బొగ్గుల దెబ్బ.
అబ్బా,
ఇది వస్తుందేంటి?
వరే గంగా, దొంగ సచ్చినోడా, వారమైందిరా నా దగ్గరకు వచ్చి వెళ్ళి డబ్బులు ఎప్పుడు ఇస్తావురా?
అదేంటి నువ్విస్తావు అనుకున్నా.
ఛీ, నీ బతుకు తగలడా.
గంగా
సార్ సారీ సార్, నాకు పాత్రో గారి లాగా రెంట్కి ఇవ్వడానికి పై పోర్షన్ లేదు కదా సార్, అందుకే.
ఏంటి పాత్ర?
బతకలు కదా సార్.
అరే అబ్బులు, కొత్త ఎస్ఐ గారు వచ్చారు, లుంగి దించు.
ఓ ఎస్ఐవా, ముందు చెప్పలేదుగా.
ఏంటి నేను ఇప్పుడు వీడికి చెప్పి రావాలా?
చెప్పి రావాలా? అవును సార్, కనీసం నాకు కూడా చెప్పలేదేంటి మీరు? మన స్టేషన్ కూడా ఇంటిమేషన్ రాలేదు ఏమైనా వస్తున్నట్టు.
మనం ఇడ్లీ దోశలు వేసుకుంటుంటే ఇన్ఫర్మేషన్ ఎలా ఇస్తారు సార్? మీకు కనెక్ట్ అవుతాను సార్.
అవుతావు అవుతావు.
అవుదా అవుదా. ఇంతకీ మనది ఏ బ్యాచ్ సార్?
ఒక అర కేజీ
వల్లి.
ఆ బ్యాచ్ ఎవరు?
అడిగించుకుంటూనే ఉంటావేంటి మళ్ళీ మళ్ళీ?
పైడి తల్లి అనవసరంగా కనింది వాడి తల్లి.
లచ్చే, నువ్వైనా కనకరించచ్చు కదే. నీకెలాగో మొగుడు లేడు, దానికి ఇంట్లో మగాడు లేడు. ఇద్దరిలో ఎవరో ఒకరు ఒప్పుకోండి. తాళాలు తీసేత్తా.
గంగా, ఈ బండ్లేంటమ్మా?
బలిసిన వాళ్ళే సార్, రేవు పార్టీకి వెళ్తున్నారు.
మన ఊర్లో రేవు పార్టీయా? పోలీస్ పర్మిషన్ ఉందా పాత్ర?
మనల్ని ఎవరు అడుగుతారు సార్?
మనం ఏం అడుగుదాం పడా. రైస్ మిల్లో రేవ్ పార్టీయా? సూపర్. పర్మిషన్ ఎవరిచ్చాడు పట్నాయక్?
ఊరుకో పార్ట్నర్, ఈ ఐడియా ఇచ్చిందే నువ్వు కదా. Sorry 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 my mistake. ఆ రేవ్ పార్టీ ఐడియా నువ్వు ఇవ్వలేదు, డ్రగ్స్ పెట్టుకోమని మాత్రమే చెప్పావు.
డ్రగ్సా? ఐడియా నువ్వు ఇచ్చినట్టు కొడతావేంట్రా?
డ్రగ్స్ చేయమని నేను నీకు చెప్పానంట్రా ఎర్రి పువ్వా?
నీ అబ్బా, నువ్వే కదా చెప్పింది.
నీకెప్పుడు చెప్పాను రా హౌలేగా?
నాకంటే నాకదు నీరోకి.
అంటే దీని వెనకాల నీరు ఉన్నాడా?
అంటే నీకు తెలీదా?
నాకులా తెలుస్తుంది బే. ఉన్నాడా? ఉన్నాడా?
ఉన్నాడు.
ఎక్కడా?
ఆ పట్నాయక్
ఐక్యూకి అందట్లేదు హీరో. నువ్వేమో ఆ సైతాన్ గడి బిజినెస్ మాట అంటావు, వాడేమో బిజినెస్ కి పక్క పెట్టిపోయాడు. ఇప్పుడు నీకే వార్నింగ్ ఇవ్వడానికి డైరెక్ట్ గా వస్తున్నాడు ఇంటికి.
వార్నింగ్?
అయినా ఇవన్నీ మనకెందుకు సార్, పోలీసులు చూసుకుంటారు కదా.
అవునరా.
సారీ సార్, మర్చిపోయాను.
నీరో ఇల్లు అట్టు కదా, స్టేషన్కి వెళ్తున్నాడేంటి?
వాడేట్రా?
ఏదో జరిగిద్ది అనుకుంటే ఏమీ జరగనట్టు ఆడుకుంటాడేంటి సార్?
శాసనాల గ్రంథం తెప్పించాలి. స్టేషన్కి ఏదో ముప్పు రాబోతుంది.
వచ్చింది సార్.
హాయ్ నీరో, ఓ మ్యాచ్ వేసుకుందావా?
అస్సలు మ్యాచ్ అవ్వట్లేదురా. రేపాటిలో రెచ్చిపోయి నా మనుషుల్ని కొట్టి నాకు వార్నింగ్ ఇస్తానని బయలుదేరి రాలేదేం?
వార్నింగా? అది ఫస్ట్ ఇచ్చేసాను కదా.
ఫస్టే ఇవ్వడం ఏంట్రా?